గిడుగు ఉద్యమం వల్ల ఏ కొద్ది మందికో పరిమితమైన చదువు వ్యవహారిక భాషలో సాగుతూ అందరికీ అందుబాటులోకి వచ్చింది. పండితులకే పరిమితమైన సాహిత్య సృష్టి సృజనాత్మక శక్తి ఉన్న ప్రతి ఒక్కరికి వీలైంది. గిడుగు వెంకటరామమూర్తి 1863 ఆగస్టు 29న ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పర్వతాలపేట అనే గ్రామంలో వీర్రాజు, వెంకమ్మ దంపతులకు జన్మించారు. ఆయన తండ్రి వీర్రాజు పర్వతాలపేట ఠాణాలో సముద్దార్ అంటే రెవెన్యూ అధికారిగా పనిచేస్తుండేవారు. 1877 దాకా ప్రాథమిక విద్య ఆ ఊళ్ళోనే సాగింది. తండ్రి చోడవరం బదిలీ అయ్యి అక్కడే విషజ్వరంతో 1875లోనే చనిపోయారు. విజయనగరంలో మేనమామ గారింట్లో ఉంటూ రామ్మూర్తి గారు మహారాజా వారి ఇంగ్లీష్ పాఠశాలలో ప్రవేశించి 1875 మొదలు 1880 వరకు విజయనగరంలో గడిపారు. 1879లో మెట్రికులేషన్ పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. ఆ రోజుల్లో గురజాడ అప్పారావు గారు రామ్మూర్తికి సహాధ్యాయి. ఆ ఏడాదే రామ్మూర్తికి పెళ్ళయింది. 1880లో 30 రూపాయల జీతం మీద పర్లాకిమిడి రాజావారి స్కూల్లో ఫస్ట్ ఫారంలో చరిత్ర బోధించే అధ్యాపకుడైనారు. సంసార బాధ్యత రామ్మూర్తిపై పడింది. ప్రైవేటుగా చదివి 1886లో FA, 1894లో BA మొదటి రెండు భాగాలు చరిత్ర తప్ప పాస్ అయ్యారు. 1896లో మూడో భాగం పాస్ అయి పట్టా పుచ్చుకున్నారు. అప్పుడు అతనికి కళాశాల తరగతులకు పాఠాలు చెప్పే యోగ్యత వచ్చింది. ఆ రోజుల్లోనే అతనికి దగ్గర అడవుల్లో ఉండే సవర్ల భాష నేర్చుకుని వాళ్ళకి చదువు చెప్పాలనే కోరిక కలిగింది. తెలుగు, సవర భాషలు రెండూ వచ్చిన ఒక సవర వ్యవహార్తను ఇంట్లోనే పెట్టుకొని సవర భాష నేర్చుకున్నారు. ఈ పరిశ్రమ చాలా ఏళ్ళు జరిగింది. సవర భాషలో పుస్తకాలు రాసి సొంత డబ్బుతో స్కూళ్ళు పెట్టి అధ్యాపకుల జీతాలు చెల్లించి సవరలకు వాళ్ళ భాషలోనే చదువు చెప్పే ఏర్పాట్లు చేశారు ఆయన. మద్రాసు ప్రభుత్వం వారు ఈ కృషికి మెచ్చి 1913లో RaoBahadur బిరుదిచ్చారు. భాషాశాస్త్రంలో అప్పుడప్పుడే వస్తున్న పుస్తకాలు చదివి వ్యాకరణ నిర్మాణ విధానం నేర్చుకున్నారు. 35 ఏళ్ల కృషితో 1931లో ఇంగ్లీష్లో సవర భాషా వ్యాకరణాన్ని, 1936లో సవర ఇంగ్లీష్ కోశాన్ని నిర్మించారు. మద్రాసు ప్రభుత్వం వారు గిడుగు ఆంగ్లంలో తయారు చేసిన సవర భాషా వ్యాకరణాన్ని 1931లోను, సవర ఇంగ్లీష్ కోశాన్ని 1938లోను అచ్చువేశారు. 1934లో ప్రభుత్వం ఆయన్ను కైజర్-ఇ-హింద్ అనే స్వర్ణ పథకం ఇచ్చి గౌరవించింది. హై స్కూల్లో చరిత్ర పాఠం చెప్పే రోజుల్లోనే దగ్గరలో ఉన్న ముఖలింగ దేవాలయాల్లో ఉన్న శాసనాల లిపిని స్వతంత్రంగా నేర్చుకుని చదివారు. విషయ పరిశోధన చేసి వాటి ఆధారంగా ఎన్నో చారిత్రక అంశాలు, ముఖ్యంగా గాంగవంశీయుల గురించి రామ్మూర్తి ఇంగ్లీష్లో ప్రామాణిక వ్యాసాలు రాశారు. 1911లో గిడుగు 30 ఏళ్ల సర్వీస్ పూర్తి కాగానే అధ్యాపక పదవి నుంచి స్వచ్ఛందంగా రిటైర్ అయ్యారు. పదవీ విరమణ తర్వాత కూడా 1911 నుంచి 1936 దాకా పర్లాకిమిడిలోనే ఉంటూ మొత్తం ఆంధ్రదేశం అంతా సంచరిస్తూ భాష, విద్య, శాసన పరిశోధన, చరిత్ర పరిశోధనలకు సంబంధించిన ఎన్నో ఉద్యమాలు తలకెత్తుకున్నారు. మధ్యలో 1913-14 కాలంలో విజయనగర సంస్థానంలో ఉద్యోగం చేశారు. 1936లో బ్రిటిష్ ప్రభుత్వం ఒరిస్సాకు ప్రత్యేక ప్రావిన్స్ని ఏర్పాటు చేస్తూ తెలుగు వాళ్ళు అత్యధికంగా ఉన్న పర్లాకిమిడిని కూడా ఒరిస్సా రాష్ట్రంలో కలపడానికి నిర్ణయించినప్పుడు ఆ నిర్ణయం పట్ల అసమ్మతి ప్రకటిస్తూ రాజమండ్రి వచ్చేశారు. అప్పటి నుంచి తాను చనిపోయే వరకు 4 ఏళ్ల పాటు రాజమండ్రిలోనే కడపటి రోజులు గడిపారు. ఆయన రచనల్లో ముఖ్యమైనవి బాలకవి శరణ్యము, ఆంధ్ర పండిత భిషక్కుల భాషా బీజము, గద్య చింతామణి వంటి రచనలు చేశారు. గిడుగు అనగానే ప్రజలకు స్ఫురించేది వాడుక భాష గురించి చేపట్టిన ఈ మహోద్యమమే. ఈ ఉద్యమం ఫలితంగానే నేడు మనం పాఠశాలల్లో, సమాచార ప్రసార సాధనాల్లో, సాహిత్యంలో మాట్లాడే భాషను ఉపయోగించుకోగలుగుతున్నాం. గిడుగు చేపట్టిన కృషిలో శాసన పరిశోధన, చరిత్ర పరిశోధన కూడా చెప్పుకోదగ్గవే. శ్రీముఖలింగం దేవాలయంలోని శాసనాల అధ్యయనంతో మొదలైన ఆయన చరిత్ర పరిశోధన చివరి దాకా కొనసాగుతూనే వచ్చింది. ఒక విధంగా గిడుగు వల్లనే గురజాడ కూడా శాసన చరిత్ర పరిశోధన వైపు ఆసక్తి పెంచుకున్నారని చెప్పాలి. గిడుగు జయంతిని తెలుగు భాషా దినోత్సవంగా జరుపుతారు.
గిడుగు జీవితకాలం పాటు చేసిన కృషిని, రచనలన్నింటినీ కీర్తిశేషులు వేదగిరి రాంబాబు చొరవ వల్ల తెలుగు అకాడమీ 2014-16లో రెండు పెద్ద సంపుటాలుగా వెలువరించింది. ఆయన రచనల మీద సమగ్ర అధ్యయనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే గిడుగు తెలుగు భాషకి గొడుగు.